Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఈ వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, సంక్రాంతి సందర్భంగా మన యాప్లో ఉన్నటువంటి టెస్ట్ సిరీస్ కావచ్చు, అదేవిధంగా కరెంట్ అఫైర్స్పై కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో వీటికి సంబంధించి ఆఫర్స్ ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే ఉంటాయి. సో మీ కరెంట్ అఫైర్స్ పీడిఎఫ్స్ అనేది లాస్ట్ 12 మంత్స్కి సంబంధించిన పీడిఎఫ్స్ అనేది 120 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన పీడిఎఫ్స్ మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. ఇంకా తెలంగాణ ఉద్యమ చరిత్ర కావచ్చు, తెలంగాణ చరిత్ర, ఇండియన్ పాలిటిక్స్ సంబంధించి జనరల్ సైన్స్, ఇట్లా అన్ని టెస్ట్ సిరీస్ పైన అయితే ఆఫర్ అయితే ఉన్నాయి. సో ఎవరైనా టెస్ట్ సిరీస్ తీసుకోవాలనుకుంటే కూడా ఈ రోజు మధ్యాహ్నం 12 గంటల వరకు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. యాప్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి వచ్చే నెలలో మెగా DSC అనేటువంటి టైటిల్ తోటి మనం వెలుగులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. TSPSC ప్రక్షాళన తర్వాతే గ్రూప్ 2 ఎగ్జామ్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ 2 పరీక్ష కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియో లైక్ చేసి కింద ఎస్ అని కామెంట్ చేయండి. అదేవిధంగా DSC కోసం వెయిట్ చేస్తున్న వారు కూడా వీడియోని లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించిన అప్డేట్ ఈరోజు దాదాపు మనకు అన్ని న్యూస్ పేపర్లు అయితే ప్రధాన వార్తగా అయితే రావడం జరిగింది. సో ఏ న్యూస్ పేపర్లో ఏమి ఇచ్చారనేది వన్ బై వన్ చూద్దాం. సో మొదట ఇక్కడ వెలుగులో చూసినట్లయితే ఫిబ్రవరిలో మెగా DSCకి నోటిఫికేషన్ ఇస్తామని రోడ్ల భవన శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. బుధవారం నల్గొండలోని వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ 10 ఏళ్లు పాలించినటువంటి గత బీఆర్ఎస్ ప్రభుత్వం టీచర్లను రిక్రూట్ చేయలేదు, వేలాది మంది టీచర్లు రిటైర్మెంట్ అయినా కూడా ఖాళీ పోస్టులను భర్తీ చేయలేదని చెప్పి చెప్పడం జరిగింది. సో రాష్ట్రంలో బీఈడీ పూర్తి చేసిన వాళ్ళు లక్షల్లో ఉన్నారు. ఎంత చేసినా 2-3 లక్షల మందిని మాత్రమే సర్దుబాటు చేసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నిరుద్యోగులకు ఉపాధి కల్పించేందుకు జిల్లాలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లను ఏర్పాటు కూడా చేస్తామని చెప్పేసి దానికి సంబంధించి పరిశీలిస్తున్నామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. సో నల్గొండ కలెక్టర్ సూచన మేరకు త్వరలో 70,000 మందికి ఉపాధి కల్పించేందుకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పినట్లు ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీని తీర్చిదిద్దుదామని చెప్పేసి కూడా ఇక్కడ పేర్కొన్నట్టు చూడవచ్చు. సో TSPSC ప్రక్షాళన తర్వాతే గ్రూప్ 2 పరీక్ష నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఇక్కడ వెల్లడించినట్లు దీనికి సంబంధించిన అప్డేట్ చూడవచ్చు. సో ఇదే అప్డేట్ మనకు చాలా న్యూస్ పేపర్లు అయితే రావడం జరిగింది. సో మరొక న్యూస్ పేపర్లు ఇక్కడ ఆంధ్రజ్యోతిలో కనుక చూసినట్లయితే DSCకి అనుబంధ నోటిఫికేషన్ అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరో 7,000 ఉపాధ్యాయ పోస్టుల భర్తీ. సో 12,000 కొలువులతో మెగా DSC అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో జిల్లాల వారీగా ఖాళీ పోస్టుల గుర్తింపు అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఈ నెలాఖరులోగా నోటిఫికేషన్ జారీ, కసరత్తు పూర్తి చేసిన అధికారులు 5000 పోస్టులతో గతంలో నోటిఫికేషన్, అప్పుడు దరఖాస్తు చేసిన అభ్యర్థులు మళ్ళీ చేయాల్సిన అవసరం ఉండదు, కొత్త పోస్టులకు కొత్తగా దరఖాస్తు అని చెప్పేసి ఇచ్చారు. ఫిబ్రవరిలో మెగా DSC అంటే కూడా ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ విషయం అయితే మనకు రాష్ట్రంలో ఉపాధ్యాయ ఖాళీల భర్తీ కోసం మెగా DSC నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించినటువంటి ప్రభుత్వం సో గతంలో ప్రకటించినటువంటి కొలులకు అదనంగా మరికొన్ని పోస్టులను చేర్చనుంది. సో ఇందుకోసం అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని నిర్ణయించినట్లు సమాచారం అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఈ నెలాఖరులోగా ఈ నోటిఫికేషన్ జారీ చేసేందుకు వీలుగా అధికారులు కసరత్తు పూర్తి చేశారు. సో ప్రభుత్వం అనుమతించిన వెంటనే ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని భావిస్తున్నారు. సో ఈ మేరకు ఆయా జిల్లాల వారీగా ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులపై విద్యాశాఖ అధికారులు ఇప్పటికే ప్రభుత్వానికి నివేదిక సమర్పించినట్టు సమాచారం అంటే ఇక్కడ చూడవచ్చు. సో రాష్ట్రంలో 5089 టీచర్ పోస్టుల కోసం గతంలో మనకు గత ప్రభుత్వం అయితే నోటిఫికేషన్ జారీ చేసినటువంటి విషయం మనకు తెలిసిందే. సో కాగా వాటికి అనుబంధంగా మరొక 7000 దాకా పోస్టులను చేర్చి మొత్తం 12,000 పోస్టులతోటి మెగా DSC వేయబోతున్నట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం ఆంధ్రజ్యోతిలో చూడవచ్చు. సో మరొక న్యూస్ పేపర్లో ఇక్కడ ఆంధ్రప్రభలో కనుక చూసినట్లయితే ఫిబ్రవరిలో మెగా DSC అంటూ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సీఎం విదేశీ పర్యటన నుంచి వచ్చాక అధికారులతో భేటీ, సో అప్పుడే నోటిఫికేషన్ పైన తుది నిర్ణయం తీసుకున్నటువంటి ఛాన్స్ ఫిబ్రవరిలో ఉంటుందని ప్రకటించినటువంటి మంత్రి కోమటిరెడ్డి అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో సేమ్ ఇక్కడ మెగా DSCకి సంబంధించి మనకు ఫస్ట్ పేరాలు అయితే ఇవ్వడం జరిగింది. సో మెగా DSC ఫిబ్రవరిలో వేయబోతున్నట్లు దీనిలో అయితే రాశారు. సో దాంతోపాటు ఇక్కడ మనకు జాబ్ క్యాలెండర్ ప్రకారమే ముందుకని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఏదైతే మన కాంగ్రెస్ గవర్నమెంట్ మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్ ప్రకారమే సో ఆ ప్రక్రియ ఉంటుందని చెప్పేసి కూడా ఇక్కడ వాళ్ళు చెప్పినట్టయితే తెలుస్తుంది. పేపర్ లీకులు లేకుండా పరీక్షలు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని చెప్పేసి ఇచ్చారు. సో జరగబోయేటువంటి పరీక్షల్లో ఎటువంటి పేపర్ లీకులు కావచ్చు, ఎటువంటి అక్రమాలకు తావు లేకుండా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. అదేవిధంగా మెగా DSCని కూడా కండక్ట్ చేయబోతున్నట్లు ఇక్కడ మనకు మంత్రి తెలిపినట్లు దీనిలో అయితే సమాచారం అయితే ఉంది. ఇక నెక్స్ట్ మరొక న్యూస్ పేపర్లు చూసినట్లయితే గురుకుల ఫలితాలు విడుదల చేయండి అంటే ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో అభ్యర్థుల నిరసన అని చెప్పేసి ఇచ్చారు. సో గురుకుల ఫలితాల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి గురుకుల టీచర్ల ఫలితాలను వెంటనే ప్రకటించాలని చెప్పేసి అభ్యర్థులు డిమాండ్ చేశారు. సో పరీక్షలు రాయడానికి తిరిగి సమయం ఇవ్వకుండా, అంటే కొంత సమయం ఇవ్వకుండా గత ప్రభుత్వం ఆగమేఘాల మీద ఎగ్జామ్ అయితే నిర్వహించిందని చెప్పేసి పేర్కొన్నారు. సో ఫలితాల ప్రకటనలో జాప్యం ఎందుకని అధికారులను ప్రశ్నించారు. ఫలితాల కోసం 4 నెలలుగా ఎదురు చూస్తున్నామంటూ మండిపడ్డారు. రాష్ట్రంలోని గురుకుల టీచర్లు దాదాపు మనకు 9216 పోస్టుల భర్తీకి ఆగస్టులో గురుకుల టీచర్లకు సంబంధించి అయితే పరీక్షలు నిర్వహించడం జరిగింది. సో ఫలితాలను వెంటనే, వాటికి సంబంధించిన ఫలితాలను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ గురుకుల ఉపాధ్యాయ అభ్యర్థులు బుధవారం ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద నిరసన తెలిపినట్లు ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం వెలుగు న్యూస్ పేపర్లో అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే నేటితో టీఎస్పీఎస్సీకి దరఖాస్తు గడువు ముగింపు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. So Telangana state public service commission TSPSC chairman కావచ్చు, సభ్యుల భర్తీకి రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త విధానానికి అయితే తెరలేపుతూ రాజ్యాంగబద్ధమైనటువంటి పోస్టులకు దరఖాస్తు స్వీకరిస్తుంది. ఈ పోస్టులకు ఇప్పటి వరకు అర్హత కలిగినటువంటి వ్యక్తులను నామినేటెడ్ పద్ధతిలో నియమిస్తుండగా తొలిసారిగా దరఖాస్తు విధానాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. సో ఈ రోజు సాయంత్రం 5 గంటల వరకు దరఖాస్తు స్వీకరణ గడువు ముగియనుంది. సో దరఖాస్తులు ఆహ్వానిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి అయినటువంటి ప్రధాన కార్యదర్శి గత శుక్రవారం నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. చైర్మన్ అదేవిధంగా మెంబర్ పోస్టులకు వచ్చినటువంటి దరఖాస్తుల పరిశీలనకు సెర్చ్ కమ్ స్క్రీనింగ్ కమిటీ ఏర్పాటు చేసి ప్రభుత్వానికి ఆ కమిటీ ప్రతిపాదన పంపనుంది. ఆ తర్వాత మనకు కమిషన్ చైర్మన్ కావచ్చు, సభ్యులను గవర్నర్ నియమించనున్నారు. సో ఇది ఇలా ఉంటే కమిషన్ చైర్మన్కు సో మనకు ఐఏఎస్ కావచ్చు, ఐపీఎస్ స్థాయి అధికారులను నియమించాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో ఈ ప్రక్రియ కనుక కంప్లీట్ అయితే మనకు టీఎస్పీఎస్సీ నుంచి వచ్చేటువంటి నోటిఫికేషన్లు త్వరగా రావచ్చు. అదేవిధంగా ఫలితాలు కూడా రిలీజ్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. అయితే దీనికి సంబంధించి ఈరోజు అయితే 18th అయితే లాస్ట్ డేట్ అయితే ఉంది. తర్వాత దీనిపైన ఒక కమిటీ వేసి ఆ కమిటీ ఇచ్చినటువంటి ప్రతిపాదనల మేరకు సో కమిషన్ చైర్మన్ కావచ్చు, ఇతర సభ్యులను నియమిస్తారని చెప్పేసి అయితే ఇక్కడ ఇచ్చారు. ఇక నెక్స్ట్ విషయంలో అయితే రూపాయలు 1,00,000 కొడితే సర్కారు కొలువు అంటే ఇక్కడ ఒక అప్డేట్ జరగవచ్చు. బెల్లంపల్లిలో నకిలీ ఉద్యోగాల దందా, రూపాయలు 1,00,000 తీసుకుని నియామక ఉత్తర్వు పత్రం, ప్రభుత్వ ఆసుపత్రి కేంద్రంగా ముఠా స్కెచ్, దుబాయ్ నుంచి సాగుతున్నటువంటి వ్యవహారం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి ప్రభుత్వ 100 పడకల ఆసుపత్రిలో నకిలీ ఉద్యోగ నియామకాల ముఠా కలకలం రేపింది. ఇక్కడ విషయం అయితే డయాలసిస్ విభాగాన్ని లక్ష్యంగా చేసుకుని దుబాయ్ కేంద్రంగా నకిలీ ఉద్యోగాల దందా చేస్తున్నట్లు తెలిసింది. ఓ యువకుడు బెల్లంపల్లి ప్రభుత్వ హాస్పిటల్కు వచ్చి డయాలసిస్ విభాగం ఇన్ఛార్జ్ సాయి కుమార్కు ఉద్యోగ నియామక ఉత్తర్వును అందించాడు. రూపాయలు 1,00,000 తీసుకొని ఓ యువతికి జారీ చేసినటువంటి ఈ ఉద్యోగ ఉత్తర్వు పత్రంపై సంస్థ ద్వారా వాకాబు చేయగా అది నకిలీ ఉద్యోగ ఉత్తర్వులని తేలిపోయినట్టు ఇక్కడ చూడవచ్చు. అయితే సదుర యువకుడు అక్కడి నుంచి పారిపోయాడు. కాగా అతని నుంచి అంతకుముందు సేకరించినటువంటి నెంబర్ ఏదైతే ఫోన్ నెంబర్ ఉంటుంది కదా, దానికి ఫోన్ చేసి ప్రశ్నించగా అవతలి వ్యక్తి దుబాయ్ నుంచి మాట్లాడుతున్నానని చెప్పారు. సో అది నిజమైనటువంటి నియామక ఉత్తర్వులను నమ్మించేటువంటి ప్రయత్నం చేశారు. సో దీంతో నకిలీ దందా నడుస్తుందని నిర్ధారించుకున్నటువంటి సాయి కుమార్ బెల్లంపల్లి 2 టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఇటువంటి మోసాలు నమ్మకండి. ఎవరైతే డబ్బులు ఇస్తే మీ ప్రభుత్వ ఉద్యోగం ఇస్తామని చెప్పేసి చాలామంది బయట ఇట్లా చాలామందిని మోసం చేస్తున్నారు నిరుద్యోగుల యొక్క వాళ్ళ యొక్క అవసరాన్ని ఆసరాగా చేసుకొని. సో ఎవరు వీటిని అయితే నమ్మేటువంటి ప్రయత్నం అయితే చేయకండి. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనకు సో ముఖ్యంగా ఇండియన్ ఎకానమీకి సంబంధించి చాలా మంచి ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ కరెంట్ అఫైర్స్ సంబంధించిన ప్రశ్నలు ఉన్నాయి. ఇంకా ఇండియన్ హిస్టరీకి సంబంధించి కూడా ఇక్కడ మౌర్య యుగానికి సంబంధించినటువంటి బిట్ బ్యాంక్ అయితే ఉంది. దాంతోపాటు వెలుగు సక్సెస్లో కూడా ఎన్నికల సంస్కరణ అనేటువంటి దానిపైన ఒక టాపిక్ అయితే ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. అదేవిధంగా ఇక్కడ కొన్ని తెలంగాణ అడవులకు సంబంధించి బిట్ బ్యాంక్ కూడా ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించి మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఒక 2 to 3 hours work చేసి ఇన్ఫర్మేషన్ అనేది మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది కనుక ప్రతి ఒక్కరు లైక్ చేసి వీలైతే మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక విషయం అయితే ప్రపంచ ఛాంపియన్కు ప్రజ్ఞానంద షాక్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఆనంద్ను దాటేసి భారత్ నెంబర్ 1గా యువ గ్రాండ్ మాస్టర్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో భారత యువ గ్రాండ్ మాస్టర్ ప్రజ్ఞానంద మరోసారి అద్రహు అనిపించారు. So Tata Steel chess tournament నాలుగో రౌండ్లో ప్రపంచ ఛాంపియన్ డింగ్ లీరెన్ చైనాకు చెందినటువంటి వ్యక్తికి షాక్ ఇచ్చాడు. సో ఈ విజయంతో అతడు దిగ్గజ విశ్వనాథ్ ఆనంద్ను అధిగమించి టాప్ రేటెడ్ భారత ఆటగాడిగా నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఫిడే లైవ్ రేటింగ్ ప్రజ్ఞానంద ప్రస్తుతం మనకి ఇక్కడ చూసినట్టయితే 2748.3 పాయింట్లతో ఉన్నారు. సో 5 సార్లు ప్రపంచ ఛాంపియన్ ఆనంద్ 2748 పాయింట్లతో కొనసాగుతున్నారు. సో లిరెన్తో గేమ్లో నల్లపావులతో ఆడినటువంటి ప్రజ్ఞానంద 62 ఎత్తుల్లో పై చేయి సాధించారు. సో ఆనంద్ తర్వాత సో ఈ క్లాసికల్ చెస్లో ప్రపంచ ఛాంపియన్పై గెలిచినటువంటి మూడో భారతీయుడిగా అయితే నిలవడం జరిగింది. సో ఇది కూడా గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్. సో ఈ టాటా స్టీల్ టోర్నమెంట్ ప్రజ్ఞానంద ప్రస్తుతం 2.5 పాయింట్లతో మూడో స్థానంలో ఉన్నాడంట. సో గుకేష్ పై గెలిచినటువంటి అనీష్ గిరి నెదర్లాండ్కి సంబంధించినటువంటి వ్యక్తి 3.5 పాయింట్లతోటి అగ్రస్థానంలో కొనసాగుతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోండి. ఇటీవల ఇతను ఎక్కువగా వార్తల్లో ఉంటున్నాడు. సో ఇతను ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి ప్రజ్ఞానంద అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయంలో అయితే అత్యంత విలువైనటువంటి PSU LIC అంటే ఇక్కడ చూడవచ్చు. సో ప్రభుత్వ రంగ సంస్థల్లో అత్యంత విలువైనటువంటి సంస్థగా మనకు Life Insurance Corporation of India LIC నిలిచినట్లు ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో ఇప్పటి వరకు ఈ స్థానంలో మనకు ఉన్నటువంటి కంపెనీ ఏంటంటే State Bank of India. So దీన్ని ఇప్పుడు వెనక్కి నెట్టిందని చెప్పేసి ఇచ్చారు. సో LIC యొక్క మార్కెట్ విలువ చూసినట్లయితే ఇక్కడ మనకు 5,60,964.05 కోట్లుగా ఉందని చెప్పేసి ఇచ్చారు. అదే SBI విలువ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. సో అత్యధికంగా ఉన్నటువంటి వాటి విలువలు కూడా ఇక్కడ మనకు ఇచ్చారనమాట. సో అత్యంత విలువైనటువంటి PSUగా మనకు నిలిచినటువంటి ఏంటంటే ఇది LIC company అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దాంతోపాటు ఇక్కడ మనకు దేశంలో అత్యంత విలువైనటువంటి తొలి 10 సంస్థల్లో LIC అయితే నిలవడం జరిగింది. LIC అంటే లైఫ్ ఇన్సూరెన్స్ పరంగా LIC అనేది ఫస్ట్ ఉంది. కానీ అత్యంత విలువైనటువంటి తొలి 10 సంస్థల్లో మనకు LIC అనేది ప్రస్తుతం 9వ స్థానంలో ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటి ఏంటంటే మనకు రిలయన్స్, ఇక్కడ మనకు టేబుల్ రూపంలో ఇచ్చింది అదే అనమాట. సో రిలయన్స్ ఇండస్ట్రీస్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది. తర్వాత మనకు TCS, HDFC bank, so ICICI bank, Infosys ఇట్లా ఉంది. సో ఇక్కడ మన 9వ స్థానంలో ఇప్పుడు LIC అయితే ఉండడం జరిగిందట. 10 విలువైనటువంటి కంపెనీలు తీసుకుంటే దానిలో 9వ స్థానంలో ఉంది. సో లైఫ్ ఇన్సూరెన్స్ పరంగా చూసినట్లయితే భారతదేశంలో ఫస్ట్ ప్లేస్లో ఉందన్నమాట. సో ఇవి గుర్తుంచుకోండి దీనికి సంబంధించి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే 50 ఏళ్ల పాటు ఛార్జింగ్ అవసరం లేదంటే ఇక్కడ చూడవచ్చు. అణుశక్తి బ్యాటరీని రూపొందించిన చైనా స్టార్టప్ బిటోవోల్ట్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫేర్ ఇది. సో ఇక్కడ చూసినట్లయితే మనకు చైనాకు చెందినటువంటి స్టార్టప్ బిటోవోల్ట్ ఎలాంటి ఛార్జింగ్ లేకుండా 50 ఏళ్ల పాటు విద్యుత్ను అందించేటువంటి బ్యాటరీని రూపొందించింది. సో ఇది న్యూక్లియర్ బ్యాటరీ. విశేషం ఏంటంటే ఇది నాణ్యం కంటే చాలా చిన్న పరిమాణం కలిగి ఉంటుందంట. సో అంతేకాక ప్రపంచంలోనే అణుశక్తిని సూక్ష్మీకరించి తొలి బ్యాటరీని అని చెప్పేసి ఆ కంపెనీ అయితే వెల్లడించిందంట. అణుశక్తితోటి తయారు చేసినటువంటి తొలి బ్యాటరీ అని చెప్పేసి చెప్తుందన్నమాట. ఇది మనకు 2025 వరకు అందుబాటులోకి వస్తుందని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో దీన్ని చాలా పరికరాలు అయితే యూజ్ చేయవచ్చు అని చెప్పేసి కూడా వీళ్ళు ఇక్కడ ఈ బిటోవోల్ట్ అయితే చెప్తుంది. సో ఇక్కడ చూసినట్లయితే బిటోవోల్ట్ అణు విద్యుత్ బ్యాటరీ బహుళ రూపాల్లో దీర్ఘకాలిక విద్యుత్ సరఫరాను అందించగలవంట. సో అంతరిక్షం, AI పరికరాలు, వైద్య పరికరాలు, మైక్రో ప్రాసెసర్, అడ్వాన్స్డ్ సెన్సార్లు కావచ్చు, ఇంకా చిన్న డ్రోన్లు, మైక్రో రోబోటిక్స్ వంటి వివిధ వంటి వాటికి ఈ బ్యాటరీలను ఉపయోగించవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. సో ఈ కొత్త ఆవిష్కరణ దేశానికి అంటే ఆ దేశం యొక్క అభివృద్ధికి దోహదపడుతుందని చెప్పేసి కంపెనీ ప్రకటించినట్లు ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కరెన్సీలో కువైట్ దినార్ టాప్ అంటే ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ మనం చూడవచ్చు. 15వ ర్యాంక్లో రూపాయి. సో ఫోర్బ్స్ బలమైనటువంటి కరెన్సీల జాబితా వెల్లడని చెప్పేసి ఇచ్చారు. సో ప్రపంచంలోనే మనకు అత్యంత బలమైనటువంటి కరెన్సీ జాబితాను ఫోర్బ్స్ విడుదల చేసింది. సో ఇందులో మనకు కువైట్ దినార్ అనేది అత్యధిక విలువతో అగ్రస్థానంలో ఉంది. సో ఇది గుర్తుంచుకోండి. సో ఈ ఒక్క దినార్ విలువ అనేది భారత్ కరెన్సీలో 270.23 అంటే దాదాపుగా 3.25 డాలర్లకు సమానంగా ఉంటుందంట. సో 2024 జనవరి 10 నాటికి ఈ విలువల ఆధారంగా ఫోర్బ్స్ ఈ జాబితా అనేది రూపొందించింది. సో భారత్ కరెన్సీ రూపాయి అనేది 15వ స్థానంలో కొనసాగుతుంది. ఒక్క డాలర్ మనది 82.9కు సమానంగా ఉందని చెప్పేసి చెప్తుంది. సో ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారత్ 5వ స్థానంలో ఉందని కానీ పాలక వర్గాలు గొప్ప గొప్పగా చెప్తున్నప్పటికీ రూపాయి విలువ మాత్రం రెండంకెల స్థాయి అంకెల ర్యాంకులోనే కొనసాగుతున్నట్లు ఇక్కడ మనకైతే ఇవ్వడం జరిగింది. సో దీనిలో ఇంకా మనకు నెక్స్ట్ సెకండ్ థర్డ్ ప్లేస్లో ఉన్నట్టు కనుక చూసినట్లయితే ఇక్కడ బెహ్రైన్ ఉంటుంది కదా, సో ఆ దినార్ అనేది సెకండ్ స్థానంలో ఉందట. తర్వాత మనకు ఒమన్ రియాల్ అనేది థర్డ్ ప్లేస్లో, జోర్డాన్ దినార్ అనేది ఫోర్త్ ప్లేస్లో ఉన్నట్లు ఇచ్చారు. సో అమెరికాకు సంబంధించి మనం ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే అమెరికా అనేటువంటిది సో ఇక్కడ ఇది 10వ స్థానంలో, ఈ జాబితాలో అమెరికా మనకు అమెరికా డాలర్ అనేది 10వ స్థానంలో ఉండడం గమనార్హం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనది ఏ స్థానంలో ఉంది, ఫస్ట్ 3 ప్లేసెస్లో ఏమున్నాయనేది ముఖ్యంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి దీనికి సంబంధించి. ఇక నెక్స్ట్ 2024లో బలమైనటువంటి బ్రాండ్గా జియో అంటే ఇక్కడ చూడవచ్చు. సో బ్రాండ్ ఫైనాన్స్ నివేదిక అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రిలయన్స్ ఇండస్ట్రీస్కి చెందినటువంటి టెలికాం కావచ్చు, డిజిటల్ విభాగం జియో అత్యంత బలమైనటువంటి భారతీయ బ్రాండ్గా కొనసాగుతున్నట్లు బ్రాండ్ ఫైనాన్స్ చెప్తుంది. సో ఈ సంస్థ ప్రచురించినటువంటి తాజా నివేదిక గ్లోబల్ ఇక్కడ 500 2024 అనేటువంటి నివేదిక ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. 2023లో ర్యాంకింగ్లోనూ జియో దేశీయంగా అగ్రస్థానంలో అయితే ఉంది. 2024 ర్యాంకింగ్లో కూడా ప్రపంచవ్యాప్తంగా చూస్తే 17వ స్థానంలో జియో అయితే ఉంది. సో మన భారతదేశంలో మాత్రం ఫస్ట్ ప్లేస్లో ఉండొచ్చు, సో ఉన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఈ కంపెనీ బ్రాండ్ స్ట్రెంగ్త్ ఇండెక్స్ 88.9గా నమోదైనట్లు ఇక్కడ ఈ నివేదిక అయితే చెప్తుంది. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే ఫస్ట్ ప్లేస్లో ఉంది, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా ఏ ప్లేస్లో ఉందో అది గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ కరెంట్ అఫేర్ ఇక్కడ చూసినట్లయితే కార్పొరేట్లే కారణం అంటే ఇక్కడ చూడవచ్చు. పేదరికం అసమానతలపై ఆక్స్ఫామ్ నివేదిక అంటే ఇక్కడ ఇచ్చారు. సో మనకు ఆక్స్ఫామ్ నివేదిక అయితే రావడం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్. మన ప్రీవియస్లో దీనికి సంబంధించి క్వశ్చన్స్ కూడా అడిగారు. సో పెరుగుతున్నటువంటి సంపన్నుల యొక్క ఆదాయం కడు పేదరికంలోకి 60% జనాభా అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రపంచంలో అత్యంత ధనవంతులైనటువంటి ఐదుగురి సంపద 2020 నుండి రెట్టింపుకు పైగా పెరిగిందంట. సో అదే సమయంలో 4.8 బిలియన్ల మంది అంటే జనాభాలో 60% మంది మరింత పేదలుగా మారారు. సో ఇది గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్ ఈ శాతం అనేటువంటిది. సో ఈ లెక్కను చూస్తే ప్రపంచంలో ఏ ఒక్కరు పేదరికంలో బాధపడకుండా ఉండాలంటే 229 సంవత్సరాలు పడుతుందని చెప్పేసి చెప్తుంది నివేదిక. ఇది కూడా ఇంపార్టెంట్. సో ఈ మేరకు మనకు ఆక్స్ఫామ్ ఇంటర్నేషనల్ ప్రచురించినటువంటి నివేదిక దావోస్లో జరుగుతున్నటువంటి ప్రపంచ ఆర్థిక సదస్సు సందర్భంగా విడుదల చేశారు. సో ఈ అంతరాలను మేము గమనిస్తున్నాం. కోవిడ్, ద్రవ్యోల్బణం కావచ్చు, యుద్ధం వంటి ప్రతికూల పరిణామాలతో సో కోట్లాది మంది ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారని చెప్పేసి ఇక్కడ మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా కొంతమంది ఏదైతే ప్రపంచంలో ఒక ఐదుగురి యొక్క సంపద అనేటువంటిది రెట్టింపు పైగా పెరిగినట్లు సో ఈ నివేదిక అయితే చెప్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ విషయం అయితే కేరళ, కర్ణాటక, తమిళనాడు, హిమాచల్, గుజరాత్ బేష్ అంటే ఇక్కడ చూడవచ్చు. అత్యుత్తమ పనితీరు కనబరుస్తున్నటువంటి రాష్ట్రాలుగా ప్రతిభ రాష్ట్రాల స్టార్టప్ ర్యాంకింగ్ 2022 4వ ఎడిషన్ వెల్లడి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రాల స్టార్టప్ ర్యాంకింగ్ 2022 4వ ఎడిషన్లో కేరళ, కర్ణాటక, తమిళనాడు, హిమాచల్ అదేవిధంగా గుజరాత్లో అత్యుత్తమ ప్రదర్శన అయితే కనబరుస్తున్నాయి. సో వర్ధమాన వ్యాపారవేత్తలను ప్రోత్సహించడం కోసం స్టార్టప్ పర్యావరణ వ్యవస్థను అభివృద్ధి చేయడానికి వారి యొక్క చొరవలపై ర్యాంకింగ్ ఆధారపడి ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో బెస్ట్ పర్ఫార్మెన్స్ అనేది టాప్ మోస్ట్ స్టార్టప్ ర్యాంకింగ్ స్థాయి అన్నమాట దీనిలో. ఆ తర్వాత స్థానంలో మనకు టాప్ పర్ఫార్మెన్స్ అనేది టైటిల్ ఉంటుంది. అయితే బెస్ట్ పర్ఫార్మెన్స్ జాబితాలో గుజరాత్ అనేది అగ్రస్థానంలో ఉందంట. సో ఇది గుర్తుంచుకోండి. ఇక గుజరాత్ తర్వాత వరుసగా మనకు నాలుగోసారి అత్యుత్తమ ప్రదర్శన కనబరచగా, అంటే గుజరాత్ అనేది వరుసగా నాలుగోసారి, తర్వాత కర్ణాటక కూడా వరుసగా రెండో ఏడాది కూడా సెకండ్ ప్లేస్లో అయితే ఇక్కడ పొందినట్టు చూడవచ్చు. తెలంగాణ, మహారాష్ట్ర, ఒడిషా, ఇంకా పంజాబ్, రాజస్థాన్ టాప్ పెర్ఫార్మెన్స్ రాష్ట్రాల జాబితాలో ఉన్నట్లు ఇక్కడ ఇచ్చారు. సో కేరళ వచ్చేసి గత 3 ఏళ్ళుగా ఈ టాప్ పర్ఫార్మెన్స్ టైటిల్ని గెలుచుకుంటుంది. సో ఇది గుర్తుంచుకోండి, టాప్ పెర్ఫార్మెన్స్ టైటిల్ని గెలుచుకున్నటువంటి స్టేట్ వచ్చేసి కేరళ అని చెప్పేసి కూడా ఈ నివేదిక అయితే మనకు తెలుపుతుంది. ఇంకా నెక్స్ట్ ఈ వీక్లో వచ్చినటువంటి కరెంట్ అఫైర్స్ ఆల్రెడీ మనకు తైవాన్ అధ్యక్ష ఎన్నికల్లో మనకు అధికారిక డెమోక్రటిక్ ప్రోగ్రెసివ్ పార్టీ అయితే గెలిచింది. అక్కడ ఉన్నటువంటి లాయ్ చింగ్ తే విజయం అయితే సాధించడం జరిగింది. ఆల్రెడీ మనం ప్రీవియస్లో చూసాం. అదేవిధంగా ఇక్కడ మనం చూడనటువంటి చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే అంతర్జాతీయ T20లో వరుసగా 5 అర్ధ సెంచరీలు చేసినటువంటి తొలి ఆటగాడిగా జింబాబ్వే కెప్టెన్ సికిందర్ రజా ప్రపంచ రికార్డు అయితే నెలకొల్పినాడు. సో ఏ దేశానికి సంబంధించిన వాడు, అతని పేరేంటి, ఈ రెండు గుర్తుంచుకోండి. సో అంటే అంతర్జాతీయ T20లో వరుసగా 5 అర్ధ సెంచరీలు చేసినటువంటి క్రికెటర్ ఇతను రికార్డు సృష్టించిందట. సో ఇక్కడ ఆ ఇన్నింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. గతంలో అంతకుముందు ఇది మెక్కల్లం కావచ్చు, క్రిస్ గేల్, కమిన్స్, ఇది విలియమ్స్, సో ఇట్లా వీళ్ళ పేరు మీద అయితే ఉండేదంట. సో ఇప్పుడు ఆ రికార్డ్ని తను బ్రేక్ చేసినట్లు మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ మరొక కరెంట్ అఫేర్ ఇక్కడ విషయంలో అయితే ఆల్రెడీ మనం చూసాం బహుముఖ పేదరిక సూచిక సంబంధించి నిన్నటి కరెంట్ అఫేర్లో అయితే చూడడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మనకు 16 జనవరి 2024న రూపాయలు 1,00,000 కోట్ల విలువైన కలిగినటువంటి నాలుగో ప్రభుత్వ రంగ బ్యాంక్ అయితే అవతరించింది. సో ప్రభుత్వ రంగ బ్యాంకులు అయినటువంటి స్టేట్ బ్యాంకు, తర్వాత bank of Baroda, Punjab national బ్యాంకులు మాత్రమే ఇప్పటివరకు ఈ 1,00,000 కోట్ల విలువ కలిగినటువంటి బ్యాంకులు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు ఒక కొత్త బ్యాంకు చేరింది. సో ఈ బ్యాంక్ పేరు గుర్తుంచుకోండి, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది కనుక ఇది దీనికి సంబంధించి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకుని దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది అండ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఈరోజు మధ్యాహ్నం 12 గంటల వరకు అయితే ఆఫర్స్ ఉంటాయి. డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. Thanks for watching. Thank you.